మతిమరుపు రాగానే ఫస్ట్ డైరెక్ట్ దాన్ని డిమెన్షియా, తర్వాత ఆల్జీమర్స్ అనుకోకుండా ఫస్ట్ ఇంకేమన్నా పాసిబిలిటీస్ ఉన్నాయా లేదని ఐడెంటిఫై చేయాలి. ఓకే, అందుకనే దానికి సర్టెన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. దాంతోపాటుగా డిమెన్షియా మతిమరుపుతో పాటు ఇంకేదైనా అదర్ అసోసియేటెడ్ ఫీచర్స్ ఏమైనా ఉన్నదా, వాళ్ళకు ఫీవర్ ఏమైనా ఉందా, హెడేక్ ఉందా, వామిటింగ్స్ ఉందా, ట్రామా హిస్టరీ ఉందా. ఓకే, సో దాంతోపాటుగా అదర్ అసోసియేటెడ్ ఫీచర్స్ని ఐడెంటిఫై చేసి సో వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ అనేది చేసుకోవాలి. సో ఇన్వెస్టిగేషన్స్ చేస్తే బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, తర్వాత స్కానింగ్స్ చేయొచ్చు. స్కానింగ్ చేయడం వల్ల మనం కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఐడెంటిఫై చేస్తాం. సో ఇప్పుడు ఇవేమీ లేవనుకోండి, సో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ నార్మల్ ఉన్నాయి, తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అంటే స్కానింగ్స్ నార్మల్ ఉన్నాయి, అదర్ అసోసియేటెడ్ ఫీచర్స్ ఏం లేవు, సో స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది, ఏజ్డ్ వల్ల వస్తుంది. ఎప్పుడు కూడా ఆల్జీమర్స్ అనేది ఫస్ట్ మతిమరుపుతోనే స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు రీసెంట్ అనేది మర్చిపోతుంటారు, అంటే ఒక వస్తువు ఎక్కడైనా పెట్టేసి మర్చిపోతుంటారు, ఇంతకుముందు ఎవరైనా కలిసింది అనుకోండి వాళ్ళ పేర్లు మర్చిపోతుంటారు, వాళ్ళు ఏం మాట్లాడింది మర్చిపోతుంటారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసింది మర్చిపోతుంటారు, స్పెట్స్ ఒక చోట పెట్టి అది మర్చిపోతుంటారు, ఆ రీసెంట్ ఎపిసోడ్స్ అనేది మర్చిపోతుంటారు. అది అనేది ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్. అది స్లో స్లోగా స్లో స్లోగా పెరిగిపోతుంటుంది. ఆ తర్వాత వాళ్ళు సరిగ్గా ఫోకస్ చేయలేరు, కాన్సన్ట్రేషన్ చేయలేరు, తర్వాత కన్వర్జేషన్ అనేది సరిగ్గా ఉండదు, అందరు కలవడానికి ఇష్టపడరు, ఎక్కడ పోవడానికి ఇష్టపడరు, ఐసోలేటెడ్గా ఉండడానికి ఇష్టపడుతుంటారు. దాంతోపాటుగా వాళ్ళ రెగ్యులర్ హ్యాబిట్స్ అనేది కూడా అంటే ఇష్టపడరు వాళ్ళు. కొంతమందికి పేపర్ రీడింగ్ ఉంటుంది, తర్వాత న్యూస్ చూస్తుంటారు, స్పోర్ట్స్ చూస్తుంటారు, ఇవన్నీ హ్యాబిట్స్ అనేది వాళ్ళ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుంది. సో తర్వాత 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 వాళ్ళ మీద వాళ్ళ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అంటే వాళ్ళు తినాలనిపించదు, తర్వాత బ్రషింగ్ చేసుకోవాలనిపించదు, తర్వాత వాళ్ళ బాతింగ్ ఇష్టపడరు అట్లా. సో ప్రతిదాన్ని వాళ్ళు ఒక పర్సన్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళని కంపల్సరీ ఒకరు పుష్, ప్రతి యాక్టివిటీకి వాళ్ళని పుష్ చేయాల్సి వస్తుంది. ఆ స్టేజ్కి అనేది వెళ్ళిపోతుంటారు.